నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఆత్మనివేదనం. మనకు అందించిన వారు డాక్టర్ దామెర వెంకట సూర్యారావు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. తన కుమారుడు ప్రహ్లాదుడి విద్యాభ్యాసాన్ని పరీక్షిద్దామనుకుని హిరణ్యకశిపుడు వాత్సల్యంతో అతన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని గురువుల దగ్గర ఏం నేర్చుకున్నావని, ఏది ఉత్తమమైనది అని తెలుసుకున్నావని అడిగాడు. కుమారుడు సమాధానం చెబుతూ, పరమాత్మ గురించి వినాలి, అతన్ని కీర్తించాలి, స్మరించాలి, పాదాలు సేవించాలి, అర్పించాలి, వందనం చేయాలి, ఆ పరమాత్మకు దాసుడు కావాలి, అతడితో సఖ్యం చేయాలి, ఆత్మ నివేదనం చేయాలి అన్నాడు. ఈ 9 మార్గాల్లో పరమాత్ముడైన ఆ విష్ణువును పూజించడమే ఉత్తమమని తెలుసుకున్నానని అన్నాడు. వ్యాసుడు ప్రహ్లాదుడి ద్వారా నవవిధ భక్తి మార్గాలు ప్రకటించాడు. మోక్ష సాధన సామాగ్రిలో గొప్పది అన్నారు పండితులు. భక్తి మాత్రమే గొప్పదన్నారు పండితులు. ఆత్మ అనే పదానికి లోక వ్యవహారంలో తాను అనే అర్థం ఉంది. ఆత్మానుభూతి అంటే తనకు కలిగిన అనుభూతి అనే అర్థం. అమరకోశంలో క్షేత్రజ్ఞుడు, పురుషుడు అనే మాటలు ఆత్మకు పర్యాయ పదాలుగా కనిపిస్తాయి. శరీరం కంటే భిన్నమై శాశ్వతత్వం కలిగింది ఆత్మ. ఆత్మను గురించిన ఎరుకను ఆత్మజ్ఞానం అంటారు. తనను తాను తెలుసుకున్నవాడు ఆత్మజ్ఞాని. ఆత్మజ్ఞాని పొందే సుఖశాంతులను ఆత్మారామం అంటారు తాత్వికులు. మనిషి శారీరకంగా, మానసికంగా, బౌద్ధికంగా, ఆత్మపరంగా ఎదగాలని అంటూ ఉంటారు. శరీరం కన్నా, మనసు కన్నా, బుద్ధి కన్నా ఆత్మ ఉన్నతమైనదని భావన. శరీరానికి ఒక రూపముంది, మనసుకు రూపం లేదు. శరీరం చేసే పని వల్ల మనసు ఎలాంటిదో తెలుస్తుంది. మనసు కర్మేంద్రియాలను నియంత్రిస్తుంది. మనసులోని సూక్ష్మాంగం బుద్ధి. అది మనసును విచ్చలవిడిగా వ్యవహరించకుండా నిరోధిస్తుంది. ఒక విషయాన్ని మనసులో స్థిరపరుచుకుని అది సత్యమని నిర్ధారించడంలోనూ ప్రకటించడంలోనూ బుద్ధి ప్రధాన పాత్ర వహిస్తుంది. పురాణ వాంగ్మయమైన శాస్త్ర గ్రంథాలైన బుద్ధి వల్ల ఆవిర్భవించినవే. శరీరంలోని ఒకటో కొన్నో అవయవాలు నశించినా లోపించినా శరీరం నిలిచే ఉంటుంది. ప్రాణం పోతేనే మృతదేహం అంటారు. ప్రాణమే ఆత్మ. అన్ని జీవుల్లోనూ ఆత్మ ఉంటుంది. అందుకే జీవాత్మ అంటారు. జీవాత్మను పరమాత్మకు సమర్పించుకోవడం ఆత్మ నివేదనం. నివేదనం అంటే సమర్పించడం, విన్నవించడం అనే అర్థాలు ఉన్నాయి. నా ఆత్మే బ్రహ్మ, నేనే బ్రహ్మను, జ్ఞానమే బ్రహ్మ నీవు నేను ఒకటే. ఇవి ఉపనిషత్తుల్లోని వాక్యాలు. భక్తిలో పరమోన్నత స్థితి ఆత్మనివేదనం. భాగవతంలో గజేంద్రుడు మకరంతో పోరాడి పోరాడి అలసి ఆత్మభూడైన ఈశ్వరుణ్ణి వేడుకుంటున్నానా అన్నాడు. బలిచక్రవర్తి మాటకు కట్టుబడి రాజ్యమే కాదు, దేహం వదులుకోవడము ఆత్మనివేదనమే. గోపికలది కృష్ణుడి పట్ల లౌకికమైన ప్రేమ కాదు, ఆత్మ సమర్పణమే. కన్నప్ప కళ్ళే కాదు, ప్రాణమివ్వడానికి సిద్ధపడ్డాడు. సాయుధ్యాన్ని కోరే యోగ సాధకులు పరమాత్మకు తమ అంతరంగాన్ని నివేదించుకున్నారు. కవి ధూర్జటి చివరి దశలో విషయవాంఛల నుంచి మరల్చమని ప్రార్థిస్తూ శివైక్యం కోరుకున్నాడు. విశ్వనాథ జీవుడి వేదన అన్నారు. సామాన్య భక్తులందరికీ ఈ ఆత్మ సమర్పణం సాధ్యం కాదు. ఐహిక వాంఛల పట్ల పూర్తిగా విముఖత కలగాలి. చిత్తంలో పరమాత్మ చింతన స్థిరంగా నిలవాలి. నువ్వు తప్ప ఇంకేమీ ఎరుగను అనే తత్వం అలవడాలి. అదే ఆత్మార్పణం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.